ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. సీఎం రేవంత్ రెడ్డి గారు కొత్త సంవత్సరానికి మరొక న్యూ ఇయర్ గిఫ్ట్ అయితే కానుక ఇచ్చారన్నమాట. అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. చాలా మందికి డౌట్స్ అయితే ఉన్నాయండి. ఇప్పటికే ఆసరా పెన్షన్లు పొందుతున్న వారు మళ్ళీ అప్లికేషన్లు చేసుకోవాలా, అప్లికేషన్ ఫామ్ అయితే నింపాలా, ఇక కొత్త వారు పెన్షన్ ఎప్పటి నుంచి వస్తుంది, ఆసరా పెన్షన్లకు సంబంధించి గత నెలలో తీసుకున్నా మరి ఈ నెల అప్లికేషన్లు అయితే చేసుకోవాలా, ఇక ఆసరా పెన్షన్లకు సంబంధించి చాలా మంది అడుగుతున్నారు దరఖాస్తులు ఏ రకంగా చేసుకోవాలి, అర్హతలు ఏంటి, వయసు ఎంత ఉండాలి, ఇక ఇవన్నీ కూడా వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుందండి, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ప్రజాపాలన కింద దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నారన్నమాట. ఇక తెలంగాణలో కొత్తగా ఆసరా పెన్షన్లకు సంబంధించి ఏదైతే ఆ పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం చేయూత పెన్షన్కి అయితే మార్చేసిందనమాట. దీంతో చాలామందికి గత నెలలో ఆసరా పెన్షన్లు తీసుకున్నాం, మళ్ళీ అప్లికేషన్లు చేసుకోవాలంటే క్లియర్ కట్గా సీఎం రేవంత్ రెడ్డి గారు నూతన సంవత్సరం కానుకగా వారు అప్లికేషన్ చేసుకో అవసరం లేదు, గత పెన్షన్ ఏ రకంగా ఉందో ఆ పెన్షన్ కూడా పెంచుతాము, అప్లికేషన్లు ఏం అవసరం లేదు. కానీ ఎవరికైతే ఆసరా పెన్షన్లు రావో వారికైతే పూర్తి స్థాయిలో మరోసారి అప్లికేషన్లు అయితే చేసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టమైన ఆదేశాలు అధికారులకైతే అందించారనమాట. దీంతో పాటు చేయూత పెన్షన్లు అనేది మనకు రెండు కేటగిరీలో తీసుకుంటే ఒకటి వికలాంగులకు నాలుగు వేల పదహారు, మిగతా కేటగిరీకి రెండు వేల పదహారు రూపాయలు అయితే ఇస్తున్నారు. ఇక వికలాంగులకు సంబంధించి అర్హతలు, వయసు ఎంత ఉండాలంటే వీరికి ప్రభుత్వం నుంచి దాదాపు ఆరు వేల పదహారు రూపాయలు అయితే చేయబోతుంది. కాబట్టి వయసు అనేది రెండు సంవత్సరాలు ఉంటే సరిపోతుంది. కావాల్సింది మనకు సదరం సర్టిఫికేట్ అయితే ఉండాలి. ఇక పర్సంటేజ్ వాదిగా అన్ని కేటగిరీల వారికి అయితే నలభై పర్సెంట్, ఇక చెవిటి మూగ వారికి యాభై ఒకటి పర్సెంట్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఇంట్లో మరి వికలాంగులకు ఎంతమంది ఉంటే అంతమందికి అయితే ఇస్తారండి. తల్లిదండ్రుల్లో పెన్షన్, ఓల్డ్ ఏజ్ పెన్షన్ ఒంటరి మహిళలకు కూడా అందిస్తారనమాట. ఇక తాజాగా మరోసారి ఏదైతే ఉద్యోగస్తుల పిల్లలు ఉంటారో వారికి పిల్లలు ఉద్యోగాలు చేస్తుంటే తల్లిదండ్రులు కూడా ఇక్కడ పెన్షన్ కూడా అందిస్తున్నారన్నమాట. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో వీరికి ఇవ్వలేదు. ప్రస్తుతానికి వీరికి కూడా రెండు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తారన్నమాట. వారికి నాలుగు వేల పదహారు రూపాయలు చేయబోతున్నారు. వృద్ధులకు యాభై ఏడు సంవత్సరాలు నిండిన వారు అందరూ కూడా అప్లికేషన్ చేసుకో. దీనికి ఆధార్ కార్డు అయితే ప్రాథమికం కాదు, అయితే వయసు చూసి అయితే ఇయ్యరు, కానీ మన ఓటర్ ఐడి కార్డును చూసి అయితే ఇస్తారన్నమాట. ఇక ఆసరా పెన్షన్లకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా మరి ఆసరా పెన్షన్లు వికలాంగు నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తున్నారు, దాన్ని చేయూత పెన్షన్గా మార్చేశారు కదా. ఎప్పటి నుంచి ఇస్తారంటే మార్చిలో మనకు రెండు ఆరు వేల పదహారు రూపాయలు అయితే ఇస్తారు. మిగతా వారికి నాలుగు వేల పదహారు రూపాయలు ఇవ్వనున్నట్లు సీఎం కీలక ప్రకటన అయితే చేశారన్నమాట ఆసరా పెన్షన్లకు సంబంధించి. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారంటే మనకు ఈ నెల ఆరు తారీఖు వరకు అయితే అప్లికేషన్ తీసుకుంటున్నారు. దాని తర్వాత సమగ్రంగా ఒక విచారణ అయితే చేపట్టబోతున్నారట. దీని ద్వారా ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, ఎంతమంది అనర్హులు ఉన్నారు వారిని అయితే గుర్తించే పనిలో పడుతుంది. తర్వాత మనకు ఆసరా పెన్షన్లకు సంబంధించి మనకు మార్చిలో అయితే కొత్త పెన్షన్లు, దాంతోపాటు ఆసరా పెన్షన్లకు సంబంధించి పెంపు అయితే ఉండబోతుంది. సో ఇది మనకు ఆసరా పెన్షన్లకు సంబంధించి, అదేవిధంగా చేయూత పెన్షన్లు మార్పు మార్చారు కదా, వాటికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ అండి. ఆ వివరాలు అనేది ప్రతిరోజు ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి తెలియజేస్తాను కాబట్టి అందరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.